ఉంది, కంగారు పడద్దు, ఒకసారి మొత్తం జాగ్రత్తగా వెరిఫై చేసుకోండి. మార్కెట్ కాపీ అంటేనే నోట్ చేస్తారు కాబట్టి అది మార్కెట్ కాపీ అని ఇచ్చారు.
పోలింగ్ స్టేషన్ అందరు నలుగురు వచ్చారమ్మా. One plus three P O, A P O, ఇద్దరు ఓపీఓ చార్జెస్. ఫైవ్ మినిట్స్ లో మీరు టేబుల్స్ అన్ని తనిఖీ చేసుకొని
చెక్ చేసుకోండి. మీ అటెండెన్స్ చెప్పండి సార్. మీ రో ఇన్ఛార్జెస్ వస్తున్నారు, ఎవరు వచ్చారు ఎవరు రాలేదు ఒకసారి రిపోర్ట్. Pusher scale.
ఇప్పుడు బ్యాలెట్ పేపర్ కూడా ఇచ్చేసేయండి.
అదంతా ఒక పిఎస్ఏ, అదంతా ఒక పిఎస్ఏ తీసుకుని మిక్స్ చేయండి, వాళ్ళు నోట్ చేసుకుంటారు. మీరు నోట్ చేసుకోండి, ఏది వచ్చింది రాలేదు.